मालूम है, ज़्यादा वक्त नहीं लेंगे, ज़रा बैठ जाओ, आराम से बैठ जाओ। గౌరవ ఎర్రగడ్డ పెద్దలు మన హైదరాబాద్ నగర పార్టీ అధ్యక్షులుగా, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా మూడుసార్లు మీకు సేవలు అందించి ఇవాళ తన ఇంతియాజ్ ఇషాక్ గారు, అరోరా గారు, సతీష్ ఏడి కనబడుతుంది, సతీష్ అరోరా గారు, అట్లాగే మన సత్యనారాయణ గారు, ఇంకా కూకట్పల్లి కార్పొరేటర్ జూపల్లి సత్యనారాయణరావు గారు, కూకట్పల్లి జూపల్లి సత్యనారాయణరావు గారు నాలుగు బూతులు చూస్తున్నారు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది. మాందాడి శ్రీనివాసరావు గారు కేపీహెచ్బి కార్పొరేటర్ గారు, వారు ఐదు బూతులు చూస్తున్నారు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది. బాలాజీ నగర్ కార్పొరేటర్ గారు శ్రీమతి శిరీష బాబురావు గారు, మరి వారు ఐదు బూతులు చూస్తున్నారు, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు. ఫతేనగర్ కార్పొరేటర్ తమ్ముడు సతీష్ గౌడ్ గారు, వారు కూడా ఐదు బూతులు చూస్తున్నారు, two fifty nine, two sixty two, two sixty three, two sixty four, two ninety six. అట్లాగే మన తూము శ్రవణ్ గారు, మన మాజీ కార్పొరేటర్ మూసాపేట్ శ్రవణ్, వారు కూడా నాలుగు బూతులు చూస్తున్నారు, మూడు వందల రెండు, దో తీన్ సో దో, తీన్ సో తీన్, తీన్ సో చార్, తీన్ సో ఆట్. అల్లాపూర్ కార్పొరేటర్ సబీహా గౌసుద్దీన్, छह बूथ देख रहे हैं आप, छह बूथ के इंचार्ज हैं, तीन सौ नौ, तीन सौ दस, तीन सौ ग्यारह, तीन सौ बारह, तीन सौ तेरह, तीन सौ चौदह, छह बूथ। बाला बालानगर కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి గారు ఐదు బూత్ల ఇన్ఛార్జ్గా వారు ఉన్నారు, మూడు వందల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. మహేశ్వరి శ్రీహరి గారు బేగంపేట కార్పొరేటర్ గారు, వారు ఐదు బూత్లు, మూడు వందల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై, వారు కూడా ఐదు బూత్లకి బాధ్యత తీసుకున్నారు. వారు కూడా three twenty five, three twenty six, three twenty seven, three twenty eight, three twenty nine. ఈ రకంగా నలభై నాలుగు బూత్లు ఉంటే నలభై నాలుగు బూత్లకు కూడా సీనియర్ నాయకులు అనేసి అందరికీ కృష్ణారావు గారు ఇప్పటికే బాధ్యతలు అప్పచెప్పినారు. అందరూ కూడా సమర్థవంతంగా పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు. పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా, సో మాజీ మంత్రివర్యులు పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. సరే, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ कैसे आया, अब क्या माहौल है, क्या हो रहा, అక్కడ ఏమైతుంది, ఎట్లొచ్చింది ఎలక్షను, నాకంటే బాగా మీకే తెలుసు. चौबीस महीने पहले जब रियासत तेलंगाना में इलेक्शन हुआ, उस दिन आप पूरे जुबली हिल्स कॉन्स्टिट्यूंसी के वोटर और बाहर हैदराबाद के सारे हैदराबाद ज़िला के वोटर भी सारे ही लोग पूरी तरह से सोच समझ के आपने ये तय किया कि जिन्होंने दस साल हुकूमत चलाई, जिन्होंने खुशहाली, अमन, भाईचारे के साथ हमको रहने का एक ज़बरदस्त माहौल दिया के सी आर साहब ने, उनके लीडरशिप में ही आगे तेलंगाना और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के, ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से हमारे को और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से।